జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తిమ్మాపూర్ ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల Z.P.H.S ఆవరణలో న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. విశిష్ట అతిథిగా గజ్వేల్ కోర్టు ప్రిన్సిపల్ జడ్జి సౌమ్య మరియు తిమ్మాపూర్ గ్రామం మహిళా సర్పంచ్ అతిథుల ద్వారా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. జస్టిస్ సౌమ్య మాట్లాడుతూ బాలికల సంరక్షణ మరియు సంక్షేమం కోసం భారత రాజ్యాంగం ఎన్నో రకాల చట్టాలు, ముఖ్యంగా భ్రూణ హత్య నిరోధక చట్టం మరియు బాలికల విద్య కోసం బేటీ బచావో బేటీ పడావో, ఐదు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల వరకు నిర్బంధ విద్య, బాల్య వివాహాల నిరోధక చట్టం, పద్దెనిమిది సంవత్సరాల లోపు వివాహం చేస్తే తల్లిదండ్రులకు శిక్షలు, అలాగే ఎవరైనా వేధింపులకు గురి చేస్తే అసభ్యంగా ప్రవర్తించిన ఫోక్సో చట్టం ద్వారా కఠినంగా శిక్షించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం షీ టీంతో వెంటనే శిక్షించే విధంగా ఏర్పాటు. పోలీసులకు ఫోన్ నెంబర్ హండ్రెడ్ కు గాని బాలికల సంరక్షణ కోసం టోల్ ఫ్రీ ఒకటి సున్నా ఒకటి తొమ్మిదికు ఫోన్ చేస్తే మహిళా కానిస్టేబుల్ ద్వారా వెంటనే శిశు సంవర్ధక కేంద్రంలో రక్షణ లభిస్తుందని తెలిపారు.
గుమ్మడి అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మాడి, మొగడు ముద్దాడ రాలే ఓ లచ్చ గుమ్మాడి, ఏమి చేద్దు నాని నేను ఓ లచ్చ గుమ్మాడి, చెత్త కుప్పలయ్య పోతే ఓ లచ్చ గుమ్మాడి, కుక్క పిల్ల లడ్డమొచ్చి ఓ లచ్చ గుమ్మాడి, అక్క అట్లా చెయ్యకంది ఓ లచ్చ గుమ్మాడి, బాయిలా ఎయ్యబోతే ఓ లచ్చ గుమ్మాడి, గంగమ్మ కొంగు జాపి ఓ లచ్చ గుమ్మాడి, సెల్లె అట్లా చెయ్యకంది ఓ లచ్చ గుమ్మాడి, ఏమి చేద్దు నాని నేను ఓ లచ్చ గుమ్మాడి, ఆరి గింజ నోటిలేసి ఓ లచ్చ గుమ్మాడి, సంపుదాము అనుకుంటి ఓ లచ్చ గుమ్మాడి, పెదుగులేమో అడ్డమొచ్చి ఓ లచ్చ.